ఒక్క మాట చెప్పాలంటే రేవంత్ రెడ్డికి ఎందుకో భయం మొదలైంది రేవంత్ రెడ్డి మాటలలో తడబాటు కనపడుతుంది జూబ్లీల్స్ ఎన్నికల తర్వాత తనకేదో ఉపద్రవం వస్తున్నట్టుంది తన పదవికి దానికి ఎసరు వస్తున్నట్టుంది ఆ గందరగోళం నుంచే ఇటువంటి భాష ఉపయోగిస్తున్నాడు సంబంధం లేని విషయాలు మాట్లాడుతున్నాడు నిజమే ఓటమి ఖాయమైంది ఒప్పుకున్నావు రెఫరెండం కాదు అని దాంట్లో తేలిపోయింది అంత ఫ్రస్ట్రేషన్ అవసరం లేదు దానివల్ల ఇంకా ఎక్కువ తప్పులు ఎక్కువ చేస్తున్నావు నేర్చుకునే ప్రయత్నం చేస్తాము బీహార్ పోతే ఎలగొట్టే పరిస్థితి తెచ్చుకుంటువి నోటితోని నేను నిలగొట్టి పొంగులేటిని పిలిపించుకుని రి అర్థం కావట్లేదా ఇంకా నీకు ఆ అది అదేంది ఓచిన భాష మాట్లాడి వాళ్ళంత వాళ్ళ అని వచ్చిన మాట్లాడేది ఇప్పుడు అవతల వాళ్ళు తిట్టబడ్డ్రి వచ్చిన భాషలో తెలిసిన భాషలోనే మాట్లాడుతున్నాయి ఎందుకు అహంకారం ఎందుకు నీ అజ్ఞానానికి అధికారం తోడేవరికి అహంకారం పెరిగిపోయింది నుంచి వస్తున్నాయి ఇవన్నీ కాబట్టి మంజయ్ కేటీఆర్తో పోల్చుకోవడం మంజయ్ దాంతో నీ ఫ్రస్ట్రేషన్ తగ్గుతుంది కొంచెం పదవులతో రాదు ఎప్పుడు కూడా మనుషులకి గొప్పతనం గౌరవం పేరు మంచి పేరు పదవులతో రాదు చేసే పనులతో వస్తుంది ప్రవర్తనతో వస్తుంది మాట్లాడే మాటతో వస్తుంది అవి నేర్చుకో కావాలంటే కేటీఆర్ నుంచి కేసీఆర్ నుంచి అందుకంటే మంచిగా ఉండడానికి ప్రయత్నం చేయి కమాండ్ కంట్రోలు ఉపయోగం లేదు కేసీఆర్ మా మీద నిఘా పెట్టడానికి మరి పెడుతున్నాం ఇప్పుడు నిఘా ఇప్పుడు నువ్వు నిఘా పెట్టడానికి అడుగుచున్నావు అంట రోజు పద్దెనిమిది గంటలు కేవలం ఆ పనే చేస్తున్నావు అనట ప్రతిపక్ష నాయకుల పైన నిఘా పెట్టే పనే చేస్తున్నావు అడుగుచు కేసీఆర్ మహా అయితే ఒక్కసారి ఇనాగ్రేషన్ పోయిండు ఆ తర్వాత ఒకసారి వేయండి అక్కడ చేయాల్సింది పని పోలీసులు కేసీఆర్ చేయించాల్సిన పని చేయించండు కాబట్టి అక్కడి నుంచి హైదరాబాద్ పూర్తి కంట్రోల్లో ఉంది ఆనాడు శాంతి భద్రత విషయంలో ఇవాళ నువ్వు చేయకుండా పని చేస్తున్నట్టు వాడు కూర్చొని అందుకనే శాంతి భద్రతలు కంట్రోల్ చెప్తున్నాయి యాభై శాతం పై క్రైమ్ పెరిగింది ఏ వ్యవస్థ నా వ్యవస్థ తిరిగి పనిచేయనిస్తే ఇబ్బంది ఉండదు నీ మూర్ఖత్వం వల్ల నీ అజ్ఞానం వల్ల ఈ అనర్థాలు జరుగుతున్నాయి ఇంకా ఏ మాట మూర్ఖ మాట రెండు సంవత్సరాలు అయింది మీ చేతికి వచ్చి ప్రగతి భవన్ ఏంది ప్రగత్ భవన్ బాత్రూమ్ దేవుని కట్టిండు బుల్లెట్ ప్రూఫ్ సిగ్గు అనిపిదా మాట్లాడడానికి అట్లాంటి మాటలు చూపించాలి కదా మీరు తీసుకుపోయి రిపోర్టర్ తీసుకుపోయి మేము చేసినాం అప్పుడు ఆరోపణ ఇగో మేము చూపించండి మేము చూపిస్తున్నాం పట్టండి ఆధారాలు ఇప్పుడు మరి ఒక కమిషన్ వేసి ఎంక్వైరీ చేయరా దా కూడా ప్రగత్ భవన్ పైన ఒక కమిషను ఇదేంటిది కమాండ్ కంట్రోల్ సెంటర్ పైన కమిషను ఏ చేయరాదు విచారణ సెక్రటేరియటు ఉపయోగం లేని భవనాల నిజమే నీ దృష్టిలో ప్రజలకు ఉపయోగపడే ఏది కూడా ఉపయోగపడే కావు నీ దృష్టిలో